అయితే నార్ల గురించి సాహిత్యం మీద ఇంతవరకు జరగలేదు అనే మాట వచ్చినప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే దాదాపు 30 లెక్చర్స్ అంటే, ఎందుకంటే నా సాహిత్య రంగంలో కూడా నార్ల వారిది మామూలు ముద్ర కాదు. పాత్రికేయ వృత్తిలో ఎలాగో ఉంది, అది సహజం. ఆయన చేసిన తెలుగు సమానార్థకాలని ఇప్పటికీ పత్రికల్లో అలాగే వాడుతున్నారు కొన్నిటిని, అది ఎలాగో అందరికీ తెలుసు. కానీ ఆయన సాహిత్యాన్ని గురించి చర్చ తెలుగువారి సాహిత్య తరగతిలో మేము చేస్తాం, అంటే ఆయన గురించి చెప్తాం. ఆయన పేరు విధిగా వస్తుంది ఆధునిక సాహిత్యం చెప్పినప్పుడు. ఆధునిక సాహిత్యం ముఖ్యంగా హేతువాద దృష్టి 1916 తర్వాత నుంచి తెలుగు సాహిత్యంలోకి ఒకవైపు భావకవిత్వం వస్తోంది, సంఘ సంస్కరణ కవిత్వము, జాతీయోద్యమ కవిత్వము ఇవన్నీ వస్తున్న రోజుల్లోనే హేతువాదం కూడా వచ్చింది. అది రావడానికి ముఖ్య కారకుడు త్రిపురనేని రామస్వామి చౌదరి. త్రిపురనేని తరువాత అంటే రామస్వామి చౌదరి గారు ప్రారంభించిన ఆ హేతువాద దృక్పథాన్ని సాహిత్యానికి అన్వయించడం, ఆ తరువాత చేస్తూ పోయిన వాళ్ళు ఎవరు, చలం చేశాడు కొంతవరకు, తాపి ధర్మారావు గారు చేశారు. వీళ్ళిద్దరికంటే కూడా శక్తిమంతంగా చేసిన వారు నార్ల వెంకటేశ్వరరావు గారు.